లాస్ట్ వాహనం కదా ఈరోజా? లాస్ట్ వాహనం కదా, నైవేద్యం పెడుతున్నారా?
ఆ,
కనిపిలే వీళ్ళ తలకాయలు తప్ప
కనిపిల్ల
వీళ్ళ తలకాయలు కనిపిస్తుంది.
మీకోసం అందరూ పక్కన జరగదు.
జరుగు జరుగు అని చెప్పారు. ఈరోజు తల తేర్లు అయినావా? తేర్లు అయినావా?
నేను అసలు లేనే లేదు.
రాలా?
అదే నా దేవుడు అంత ఆవేశంగా వెళ్ళిపోయినాడు తొమ్మిదికి.
ఆవేశంగా ఏమి వెళ్ళిపోలే, తొమ్మిదిన్నర దాకా ఉన్నాడు. సర్లే, నా లైవ్ చూడు, నా లైవ్ చూడు, నేను లైవ్ పెట్టినాలే.
నేను కాళహస్తికి పోయినా. ముప్పై ఎనిమిది గంటలకు వచ్చాము, పొద్దున్నే వచ్చేసి.
ఆ ఏడు కాలకు వచ్చిన లైవ్ కోసం. నీకు అట్ట అర్థమైందా? పని ఉంటే కూడా నేను అంత పెన్నా వస్తానా? కస్టమర్ కానీ మళ్ళీ కొడతానంట.
దేవి ఫోన్ చేసింది, ఆ బ్లౌజ్కి వచ్చింది అన్నా.
ఏం చేసినావు వంట? వంట ఏం చేసినావు?
పప్పు పులగూర తినేసాను. పప్పు పులగూర ఉంది కదా.
దానికి అడగలేదు కదా స్వామి, నువ్వు లేనన్నావు కదా, ఇప్పుడే వచ్చినానన్నావు కదా, అందుకు అడిగిన.
ఏమన్నా
ఇప్పుడే వచ్చినావేమో అని అడిగిన.
నొప్పిగా ఉంది, జలుబు చేసే.
ఎందుకో జమ్ము జరిపోయిందేమో, ఆవిరి పట్టలేదా? అశ్వవాహనం ఈరోజు లాస్ట్ వాహనం.
ఆడేందో బాగా జరుగుతుందంట. ఇంతకుముందు ఒక ఆయన పోయేసి వచ్చిన
పోయేసి వచ్చిన. అదే దొంగతనము, ఆయన ఒక ఆయన ఉన్నాడంట.
భాషకాయన.
ఆ ఈయన బంగారు అంతా దొంగతనం చేసినాడంట ఆయన. దండాలు పెట్టుకోండి అందరూ.
ఆయన స్వామి వారి నగలు, స్వామి వారిని అంత దొంగతనం చేసినాడంట. ఆయన ఇప్పుడు వచ్చి ఆడ కొంచెంసేపు అట్టా ఇటా తిరిగి లైట్లు ఆపేసి దొంగతనం చేసుకుని పరిగెత్తినాడు. తీసిన దాన్ని కూడా నాకు కూడా తెలియదుగా, నేను అట్టా పోయినా చూస్తే అప్పుడు అర్థమైంది, ఓహో ఇంత స్టోరీ ఉందా ఇక్కడ అనేసి. అందుకేనంట అశ్వవాహనం అంట. దానికి స్టోరీకి అశ్వవాహనం ఎందుకు ఎక్కినాడంటే ఆ దొంగను పట్టుకునేదానికి అశ్వవాహనం ఎక్కినాడంట ఆయన.
ఈసారి ఒక్క రోజు కూడా టెంకాయ
టెంకాయ ఈసారి కదా మండపంలో ఎంతసేపు ఉంటాడు
ఇంకా అయిపోయిందా?
అంతేనా?
మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతారు, అందరికి ప్రసాదం పెడతారు.
చేతులు బీభత్సంగా నొప్పులు దగ్గరలో ఉంది తెలియదు ఎప్పుడు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అవుతుంది ఇప్పుడు నాకు టైమింగే లే. వచ్చిందా ఏమింగ్ ఆమె?
వర్షం రాలే ఈరోజు. రేపే రమ్మనాలి, ఫోన్ చేయాలి దరిద్రుడు.
నైవేద్యం పెట్టినారు. వీళ్ళిద్దరు తలకాయలా కనిపిస్తారు చూడుగా. నేను జరుగుతానని జరుగుతాడా? జనాలు చూడాలని నేను ఏదో కష్టపడి లైవ్ పెడితే
స్టాండ్ తెచ్చుకోవాలా?
ఆ ఉండాది. అదేందో నా వల్ల కాల, దాన్ని పట్టుకునేదానికి ఇదే మేలు అనిపిస్తాను చెయ్యి. మా ఆయన చెప్పినాడు దాన్ని ఎత్తుకోని పోబ్బా అని. హాయ్ హాయ్ చెప్పు, నువ్వు కూడా హాయ్ చెప్పు. సోనీ కుమారి హాయ్. లైక్ ఇవ్వచ్చు కదా మీరు. అడిగి లైకులు కొట్టించుకోవాలి. నా కష్టానికి ఫలితం లేకుండా పడుస్తుంది. ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఆ లైక్ కాదు, ఉండు దేవుడు.
ఇంకా దోశకా
మళ్ళీ ఇస్తారా?
నువ్వే నాకు తినిపించేక చెయ్యి ఖాళీగా లేదు. నీకు సగం నాకు ఇదేంటిలా
నా కొంచెం ఈరోజు దోశ బాగుంది మ్యా.
బాగుంది ప్రసాదం, బాగుంది ఈరోజు.
అదే పుల్లగా లేకుండా.
ఎందుకు పుల్లగా ఉంటుంది దోశ?
అదేందో నాకు తెలీదు, ఎప్పుడు చూడు పుల్లగా పోసే పని. ఆయన పులుపు అంటే ఇష్టమేమో.
ఆయనకేమైనా ఇష్టమేమో వెంకటేశ్వర స్వామికి.
వెంకటేశ్వర స్వామి కాదు, గోవిందరాజ స్వామి.
గోవింద స్వామి అయితే ఆయన అయితే అందరూ ఒకటే.
వేరు వేరు అన్నారు కాదా?
అన్న కింద ఉన్నాడు, తమ్ముడు పైన ఉన్నాడు, ఏం చేయలేం.
మన ఇద్దరిలాగా అక్క నేను పైన ఉన్నా, చెల్లెలు కింద ఉన్నా.
అది వేరు కదా, ఈయన కింద ఉన్నాడు తమ్ముడు, అన్న ఆయన తమ్ముడు పైన ఉన్నాడు తిరుమలలో. హాయ్ అండి.
నొప్పిగా ఉంది.
నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
చెప్పులు వేసుకొని నుంచో ఉన్నా.
చెప్పులు వేసుకొని చూడవల్ల అల్లుడా వినరమ్మా, వినరు పెద్దోళ్ళమ్మా.
చెప్పులు తీసేస్తారు కదా, దేవుడు ఉన్నాడు కదా, చెప్పులు తీసేస్తారు కదా.
వాళ్ళు హాస్పిటల్కి వచ్చినారంట. ఈ పిల్ల ఈ పిల్లకైనా నేర్పియాలా?
అదేందో ప్యాట్మని కొట్టాలి ఒకటి అప్పుడు.
తిరుమల కాదండి, Tirupati Govindaraja Swamy temple last last వాహనం.
ఏదైతే ఏముందా హారతి
ఆర్డర్ తీసుకోండి.
ఓకే ఓకే మేడం అని తిరుమలలో ఉండి లైవ్ చేస్తున్నారా అంట. కాదు, తిరుపతి లైవ్ ఇది.
Tirupati live Govindaraja Swamy temple,
P K street, P K street.
Theerthakatti వీధి తెలుగులో.
ఏ కాదు, జిఎం స్ట్రీట్.
గంగుల మండపం సందు చెప్పు.
ఏదో దోశ ఒకరే తెచ్చిచ్చినారు, ఇంకెవరు తేలేదా?
చాలేదా?
చాలా ఈరోజు అనగానే బాగుంది.
ఉండి వస్తారు ఎవరో ఒకరు. దేవుడు గోవింద స్వామి మాకు కొంచెం ప్రసాదం పంపించు స్వామి, ప్లీజ్ స్వామి.
నువ్వు అడగకపోయినా పంపిస్తాను పరమేశ్వర.
ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏంటి అప్పుడే అయిపోయిందా? ఇవన్నీ నేను ఒప్పుకోను కా.
అవునండి.
గోవింద నామాలు ఆయన తీసుకో.
Thank you sir. పోక దోశ ఇస్తున్నాడా?
ఉమ్.
ప్రసాదం ఇస్తున్నాడు పో. అది ఎందుకు ఒక ప్రసాదం అంటే అంత టేస్ట్గా ఉంటుంది.
నో మన మేడం మిమ్మల్ని ఒకదాని
మేడం మీరు సూపర్ అంట, దర్శనం చేస్తుందని. Thank you sir. మీకు కూడా thank you. Okay sir. మా వీడియోలు చూడండి సార్. మా వీడియోలు అన్ని గోవిందరాజ స్వామి వాహనాలు అన్నీ పెట్టాము.
పెట్టుదానా.
హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నివాస గోవింద.
సరే బా, ఈరోజు మ్యారేజ్ డే, అందుకనే వచ్చినాం అనమాట.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద. చల్లారి ఏంకా వెళ్ళిపోతున్నావా దేవక్క? పో, ఎందుకు వెళ్ళిపోయినావు? ఓ వచ్చేసినారు. ఆడికి వెళ్ళిపోతాలేక, ఆడ ప్లేస్ లేదా? బాయ్.
ఆయనేమో కదల్లో, నేనేమో వచ్చేసిన. ఇప్పుడే వచ్చేస్తాడు కదా ఆయన. వాహనం ఇప్పుడే వచ్చేస్తుంది కదా. వస్తాను వస్తాను.